Man of masses N T R image triple R సినిమాతో ఇంటర్నేషనల్ రేంజ్కు వెళ్ళింది. దీంతో ఎన్టీఆర్ నెక్స్ట్ మూవీ ఏంటా అని ఇటు ఇండియాతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నప్పుడు డైరెక్టర్ కొరటాల శివతో సినిమా చేస్తున్నా అని అనౌన్స్ చేసి ఫ్యాన్స్ గుండెల్లో రాయి పడేలా చేశారు. ఎందుకంటే ఆచార్య మూవీ తీసి కొరటాల శివ చతికిలపడ్డాడు. అటువంటి డైరెక్టర్తో సినిమా ఏంటి బ్రో అని ఫ్యాన్స్ బాధపడ్డారు. కానీ devara movie టైటిల్ రిలీజ్ చేయటంతో మోషన్ పోస్టర్, ఎన్టీఆర్ లుక్స్ చూసి ఈసారి కొరటాల పకడ్బందీగానే ప్లాన్ చేసినట్టు ఉన్నాడు అనుకున్నారు అంతా. కానీ ఎప్పుడైతే ట్రైలర్ రిలీజైందో అప్పుడు మళ్లీ ట్రోలింగ్ మొదలైంది. మరో పాదఘట్టం చెయ్యడు కదా అంటూ మరీ ఎట్టకేలకు devara రిలీజైంది. కొరటాల ఈసారైనా హిట్ కొట్టాడా? రాజమౌళి శాపం నుంచి ఎన్టీఆర్ బయటపడ్డాడా? devara movie ఎలా ఉంది తెలుసుకుందాం. ఆరేళ్ల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ సోలో హీరోగా నటించగా విడుదలైన cinema Devara part one. Koratala Siva దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంతో జాన్వీ కపూర్ కథానాయికగా తెలుగు తెరకు పరిచయమవగా బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయక పాత్ర పోషించాడు. ఇక కథ విషయానికి వస్తే ఆంధ్ర, తమిళనాడు సరిహద్దుల్లోని రత్నగిరి ప్రాంతంలోని ఎర్ర సముద్రంలో నాలుగు గ్రామాలు ఉంటాయి. తమ జీవనోపాధి కోసం మురుగా అంటే మురళీశర్మ కోసం పనిచేయటం మొదలుపెడతారు ఆ గ్రామాల్లోని ప్రజలు. కార్గో షిప్పుల్లో అక్రమంగా వచ్చిన సరుకును కోస్టుగార్డుల కంట పడకుండా ఒడ్డుకు తీసుకువస్తారు. అందులో ఏముందనేది పట్టించుకోరు. అక్రమంగా తాము తీసుకొచ్చిన సరుకు వల్ల ఓ ప్రాణం పోయిందని తెలిసి మురుగా కోసం పని చేయకూడదని devara అంటే ఎన్టీఆర్ నిర్ణయిస్తాడు. ఎర్ర సముద్రంలో అతని మాటకు తిరుగులేదు. అతడిని ఎదిరించే ధైర్యం ఎవ్వరికీ లేదు. దాంతో ఇష్టం లేకున్నా మౌనంగా ఉంటాడు భైరా అంటే సైఫ్ అలీఖాన్. చివరకు devara ప్రాణం తీయటానికి ప్లాన్ వేస్తాడు. ఆ తర్వాత devara మాయమవుతాడు. దేవరను చంపడం కోసం భైరా ఏం చేశాడు? ఆ తర్వాత ఏమైంది? తండ్రి వీరుడు devara అయితే కొడుకు వర ఎన్టీఆర్ భయం భయంగా ఎందుకు తిరుగుతున్నాడు? సింగప్ప అంటే శ్రీకాంత్, అతని కుమార్తె తంగమైన జాన్వీ కపూర్ పాత్రలు ఏమిటి? ఎర్ర సముద్రంలో ఏం జరిగింది? ఎర్ర సముద్రం మీదకు స్మగ్లింగ్ కోసం వెళ్ళటానికి భయపడేంతగా devara ఏం చేశాడు? చివరకు ఏం తేలింది అనేదే సినిమా. ఎన్టీఆర్ స్టార్ మాత్రమే కాదు, బై బోర్న్ యాక్టర్. కళ్లతోనే యాక్టింగ్ చేయగల యాక్టర్ ఎన్టీఆర్. ఎటువంటి భావోద్వేగమైనా అద్భుతంగా చేయగలరు. ఇక కొరటాల శివ మంచి రచయిత. ఇంతకుముందు ఎన్టీఆర్తో జనతా గ్యారేజ్ వంటి హిట్ సినిమా తీశారు. పైగా ట్రిపులార్ తర్వాత ఎన్టీఆర్ సినిమా కావటంతో దేవరపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అంచనాలను అందుకునే స్థాయిలో సినిమా ఉందా అంటే అంచనాలకు తగ్గట్టు లేదు అని చెప్పుకోవాలి. యాక్టింగ్ విషయానికి వస్తే devara, వర రెండు పాత్రల్లో ఎన్టీఆర్ అద్భుతంగా నటించారు.
పాటలు పక్కన పెడితే అనిరుధ్ రవిచందర్ నేపథ్య సంగీతంలో మార్కు చూపించారు. ఆ ఇద్దరూ వందకు రెండొందల శాతం న్యాయం చేశారు. మరి ఎందుకు అంచనాలు అందుకోలేదు అంటే సినిమా మీద ముందు నుంచి విపరీతమైన అంచనాలు ఉన్నాయి. దానికి తోడు కథ, కథనాలు కమర్షియల్ పంథాలో ఉన్నాయి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏం జరుగుతుంది అని చెప్పవచ్చు. కొరటాల శివ రచన, దర్శకత్వం అంచనాలు అందుకునే స్థాయిలో లేవు. మిర్చి, శ్రీమంతుడు, భరత్ అనే నేను, Janatha Garage, Koratala Siva super hit సినిమాల్లో కథానాయకుడికి ఓ ఐడియాలజీ ఉంటుంది. దాంతో కనెక్ట్ చేస్తూ సన్నివేశాలు, వాటి నుంచి యాక్షన్ సీక్వెన్సులు రాసుకోవటం వల్ల హీరోయిజం ఎలివేటైంది. కథపై ప్రేక్షకుడిలోనూ ఆసక్తి కలిగేది. దేవరలోనూ హీరోకి ఓ ఐడియాలజీ ఉంది. అయితే అందులో కొత్తదనం లేదు. ఆయన హిట్ సినిమాల్లో ఉన్న ప్రత్యేకత లేదు. అన్నిటికీ మించి ఐడియాలజీని హీరోయిజం డామినేట్ చేసింది. దాంతో స్క్రీన్ ప్లే కానీ, క్యారెక్టరైజేషన్లను గానీ ఊహించటం ప్రేక్షకుడికి కష్టం కాదు. ప్రేక్షకుడి ఊహకు తగ్గట్టు కథ, కథనాలు ఉన్నప్పుడు స్క్రీన్ మీద సన్నివేశాలు ఎంగేజ్ చేసేలా ఉండాలి. అక్కడ కొన్ని చోట్ల కొరటాల మార్క్ మిస్సయింది. జాన్వీ కపూర్ సీన్లు, ఆ డైలాగులు, క్లైమాక్స్ ట్విస్ట్ విషయంలో కొరటాల చాలా డిసప్పాయింట్ చేశారు. ఎండింగ్ ట్విస్టయితే ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ను గుర్తుకు తెస్తుంది. ఫస్టాఫ్ యాక్షన్, ఎన్టీఆర్ హీరోయిజంతో ముందుకు సాగింది. సెకండాఫ్లో కాస్త నిడివి ఎక్కువైన ఫీలింగ్ కలుగుతుంది. కొరటాల రచన, దర్శకత్వం కాస్త బలహీనంగా ఉంటే ఎన్టీఆర్ నటన, అనిరుధ్ నేపథ్య సంగీతం, రత్నవేలు ఛాయాగ్రహణం దేవరకు బలమయ్యాయి. సినిమాను చాలా వరకు తమ భుజాల మీద మోశాయి. యాక్షన్ సన్నివేశాలను రత్నవేలు పిక్చరైజ్ చేసిన తీరు కానీ, ఆయా సన్నివేశాలకు అనిరుధ్ ఇచ్చిన స్కోర్ కానీ టాప్ లెవెల్. అందమైన పెయింటింగ్ అన్నట్టు సినిమాను మలిచారు రత్నవేలు. సీన్లో కంటెంట్ కంటే అనిరుధ్ ఎక్కువ కష్టపడి స్కోర్ చేశారు. నిర్మాణ విలువలు ఉన్నత స్థాయిలో ఉన్నాయి. అండర్ వాటర్ సీక్వెన్సుల కోసం భారీగానే ఖర్చు చేసినట్టు తెలుస్తోంది. నటుడిగా ఎన్టీఆర్కు వంక పెట్టడానికి లేదు. దేవరగా సెటిల్డ్ పర్ఫార్మెన్స్ చేశారు. పాత్రకు తగ్గట్టు హుందాగా కనిపించారు. యాక్షన్ సీన్లలో అయితే అదరగొట్టారు. వర పాత్ర భయపడే సన్నివేశాల్లో యాక్షన్ చేసేటప్పుడు నటుడిగా ఆయన అనుభవం, ప్రతిభ కనిపించాయి. హీరోయిన్ జాన్వీ కపూర్ పాత్ర పరిధి పరిమితమే. ఉన్నంతలో అందంగా కనిపించారు. ఆమె నటన గురించి చెప్పుకోటానికి పెద్దగా ఏమీ లేదు. సైఫ్ అలీఖాన్ ఓకే. శ్రీకాంత్, ప్రకాష్ రాజ్ గెటప్స్ విషయంలో కేర్ తీసుకోవాల్సింది. మురళీశర్మకు ఇటువంటి పాత్రలు చేయడం కొత్త కాదు. కానీ మరోసారి ఆ పాత్రకు న్యాయం చేశారు. షైన్ టామ్ చాకో, గెటప్ శీను తదితరులు తమ పాత్రల పరిధి మేరకు నటించారు. స్టార్ హీరోగా, నటుడిగా తన నుంచి ఫ్యాన్స్, ప్రేక్షకులు కోరుకున్నది ఎన్టీఆర్ ఇచ్చారు. యాక్షన్ సీక్వెన్సులు, యాక్టింగులో టూ హండ్రెడ్ పర్సెంట్ అదరగొట్టారు. కొరటాల శివ కథ, కథనాలు ప్రేక్షకుడి ఊహకు అందుతూ ఉంటాయి. సెకండాఫ్ లెంత్ ఎక్కువైంది. కానీ అనిరుధ్ రవిచందర్ సంగీతం కోసం, రత్నవేలు సినిమాటోగ్రఫీ కోసం దేవరకు వెళ్ళొచ్చు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కోసమైతే హ్యాపీగా వెళ్ళొచ్చు. Devara హిట్టా లేదా ఫ్లాపా అని చెప్పలేము కానీ సినిమాని చూడొచ్చు అని మాత్రం చెప్పగలం. ఓవరాల్గా ఆచార్య లాంటి డిజాస్టర్ తర్వాత దేవరతో పర్వాలేదనిపించుకున్నాడు కొరటాల శివ. అయితే Devara దర్శకుడిగా, రచయితగా కొరటాల స్థాయికి తగ్గ సినిమా అయితే కాదు. ఎందుకంటే నూట డెబ్బై ఏడు నిమిషాల సినిమాలో కొరటాల మార్క్ మహా అయితే ఒక ఇరవై నిమిషాలు కనిపిస్తోంది. మిగతా అంతా యాక్షన్ కొరియోగ్రాఫర్ అండ్ ఎన్టీఆర్ చూసుకున్నారు. రాజమౌళితో సినిమా చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ మూవీ డిజాస్టర్ అవుతుంది అని, అది రాజమౌళి శాపమని ఇండస్ట్రీలో ఉన్న పేరు. కానీ Devara సినిమాతో ఆ ఆచారానికి ఎన్టీఆర్ బ్రేక్ వేశారనే చెప్పవచ్చు. ఇదండీ Devara review. మరి మీరు Devara సినిమా చూస్తే ఫైవ్ స్టార్స్కి ఎన్ని స్టార్స్ ఇస్తారో మాకు కామెంట్ చేసేయండి.